నమస్తే, నేను ఆదిత్య. కొరటాల శివ దర్శకత్వంలో ntr హీరోగా, Jahnvi Kappor హీరోయిన్గా నటించినటువంటి మూవీ Devara. మరి ఈ మూవీకి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్ నోవాటెల్లో చాలా గ్రాండ్గా ప్లాన్ చేశారు. బట్ ప్లాన్ చేసినప్పటికీ కూడా అనూహ్యంగా ఈవెంట్ అయితే క్యాన్సిల్ అయింది. మరి ఈ ఈవెంట్ క్యాన్సిల్ వెనకాల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒక వర్గం ఇది ప్లాన్డ్ ప్రకారం క్యాన్సిల్ చేశారని, లేదు అక్కడ వచ్చినటువంటి ఆ డిస్టర్బెన్స్ వల్ల క్యాన్సిల్ చేశారంటూ మరొక వర్గం నుంచి వార్తలు వినిపిస్తున్నాయి. మరి దీని గురించి కాస్త క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. సార్ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
Devara కి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్ నోవాటెల్లో చాలా గ్రాండ్ గా ప్లాన్ చేసుకున్నారు. బట్ ఏం జరిగిందో తెలీదు, అనూహ్యంగా క్యాన్సిల్ అయిందంటూ ఒక వార్త అయితే బయటకు వచ్చింది. అక్కడ జరిగినటువంటి రప్చర్ కూడా మనం చూసాం. ఇది ప్లాన్డ్ ప్రకారం అని కొంతమంది, లేదు లేదు ఫ్యాన్స్ తాకిడి ఎక్కువ అవడం వల్ల క్యాన్సిల్ అయిందని మరికొంతమంది చెప్తూ ఉన్నారు. అసలు దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి రెండు వర్షన్స్ మీరు చెప్పినట్టు నడుస్తున్నాయి. సోషల్ మీడియాలో చర్చ నడుస్తూ ఉంది, వాదనలు జరుగుతూ ఉన్నాయి.
ఎస్.
సో ఎవరైతే జూనియర్ NTRకి యాంటీగా ఉండేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక విషయాన్ని తెర మీద తీసుకొచ్చారు. ఇది అంటే హైప్ కోసం, నేషనల్ లెవెల్లో ఈ సినిమాకి ఒక హైప్ తీసుకురావటం కోసం Devara PreRelease Event కనుక క్యాన్సిల్ అయితే దానికి ఒక వార్త అవుతుంది కాబట్టి అలా దానికోసం ముందుగానే ప్రీ ప్లాన్డ్గానే దీన్ని అంటే ముందు అందరికీ కూడా యూనిట్ అందరికీ కూడా తెలుసు, సో ఇది ఆగిపోతుందని చెప్పేసి క్యాన్సిల్ అవుతుందని. అందు గురించి ఎవరూ కూడా రాలేదు అక్కడికి. వాళ్ళెవరూ కూడా ప్రధానమైనటువంటి ఎవరైతే క్యాస్టింగ్ ఎవరైతే ఉండారో, అలాగే టెక్నీషియన్స్ ఎవరైతే ఉండారో వీళ్ళెవరూ కూడా అక్కడికి రాలేదు. దీన్ని బట్టి ఇది స్కామ్ అనేది అర్థమైపోతూ ఉంది. సో కాకపోతే దీన్ని అంటే ఇది దీని వెనక ఒక స్కామ్ ఉందనే విషయం బయటకి తెలియకుండా ఉండటం కోసం ఇలా ఫ్యాన్స్ మీద పెడుతున్నారు. ఎక్కువగా ఓవర్ క్రౌడ్ వచ్చేసారు, పరిధికి మించి పరిమితులకు మించి రావటం వల్ల అక్కడ తొక్కిసలాట జరిగే అవకాశం ఉందని చెప్పేసి క్యాన్సిల్ చేశారు అనేటువంటి ఒక వాదన తీసుకొస్తున్నారు. సో దానికి ఎగ్జాంపుల్గా మనకి ఇక్కడ ఎక్స్ లో మనం ఒక థ్రెడ్ మనం చూడొచ్చు.
ఎస్.
సాయి ట్వీట్స్ అనే ఒక అకౌంట్ ఏదైతే ఉందో దాంట్లో మనకి కనిపిస్తుంది. ఇక్కడ చూస్తే Devara pre release event is a planned propaganda to gain attention towards Devara in national media and social media by keeping agenda of flopping an event wantedly for hype.
Yes.
అంటే హైప్ కోసం కావాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా ఫ్లాప్ చేశారు ఈ ఈవెంట్ని. సో దీనికి కావాల్సిన ప్రాపర్ ప్రూఫ్స్ అని చెప్పి ఒక థ్రెడ్ కూడా పెట్టారు. One second, one second, one second ఉండండి.
ఇక్కడ దీనికి ఏమని పెట్టారంటే Devara movie team scam అని కూడా పెట్టారు వాళ్ళు.
Scam హ్యాష్ ట్యాగ్తో
సో దీంట్లో మొదటి ప్రూఫ్గా వీళ్ళు ఏం చూపిస్తున్నారు? There is no proper clarity of cast. So Janhvi Kapoor, Anirudh Ravichander, Saif Ali Khan in Hyderabad, not even a single airport clips were shown. It clearly proves us that they are aware of the cancellation of event. So ఈ పాయింట్కి వద్దాం. సో దీంట్లో చూస్తే Jahnvi Kappor కానీ, అనిరుద్ధ్ కానీ, అలాగే Saif Ali Khan కానీ హైదరాబాద్లో ఉన్న ఆనవాళ్ళు ఏవి కూడా కనిపించలేదని చెప్పేసి ఇతను చెప్పాడు.
Saif Ali అండ్ ఎయిర్పోర్ట్లో దిగినట్టు కూడా
అంటే ఎక్కడ ఎయిర్పోర్ట్ క్లిప్స్ కూడా అక్కడి నుంచి వచ్చినట్టు. ఇన్ఫ్యాక్ట్ మనకి విశ్వసనీయ సమాచారం ప్రకారం Saif Ali Khan అయితే రాలేదు, ఈ ఈవెంట్కి రాలేదు. అతను ఏ కారణం వల్ల రాలేదో మనకైతే తెలియదు కానీ, బట్ Jahnvi Kappor, అనిరుద్ధ్ ఆల్రెడీ వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు. సో ఆ అనిరుద్ధ్ అయితే చాలా స్పెసిఫిక్గా తను ప్రిపేర్ అయి ఉన్నాడు ఒక 2 పాటలు. సో అక్కడ పర్ఫామ్ చేయడానికి కూడా తన టీం తోటి దానికి కూడా అతను కూడా దానికి సంబంధించినటువంటి అన్నీ కూడా సో అతను తన టీం తోటి ఆల్రెడీ రిహార్సల్స్ కూడా చేసుకొని ఉన్నాడు అనేది మనకు అందించినటువంటి సమాచారం.
రెడీగా ఉన్నారు. అవును.
సో ఈ పాయింట్ చూసుకుంటే ఇది వ్యాలిడ్ పాయింట్ కాదు అనేది మనం స్పష్టంగా చెప్పచ్చు.
Yes.
అంటే ఇక మీకు ఎయిర్పోర్ట్లో వాళ్ళు కనిపించలేదు కాబట్టి వాళ్ళు ఆ రోజు మీకు రాలేదని చెప్పేసి అనుకోవడానికి అసలు ఆస్కారం లేదు. ఎందుకంటే Jahnvi Kappor ఆల్రెడీ హైదరాబాద్లో ఉన్నారు. సో దీని ప్రమోషన్ కోసం ఆమె ఇక్కడ ఉండటం కోసం ఇక్కడికి వచ్చి ఉండారు, ఆల్రెడీ ఉన్నారు.
Okay.
అలాగే అనిరుద్ధ్ అయితే ఆల్రెడీ తన టీం తోటి ప్రాక్టీస్ కూడా చేసి పెట్టుకున్నాడు.
Yes.
సో కాబట్టి ఇది వ్యాలిడ్ పాయింట్ కాదు.
Second point.
రెండో చూస్తే Saif Ali Khan spotted in the streets of Mumbai with family hours before the start Devara pre release event, who was main antagonist in movie.
Yes.
Okay, సినిమాలో అతను ప్రధాన విలను.
అవును
సో ఆయన ముంబై వీధుల్లో కనిపించాడా లేదో మనకు తెలియదు, మనమే చెప్తున్నాం కదా.
అవును,
ఆయనకున్న కారణాల వల్ల ఆయన ఎందుకు రాలేదు, ఈ ఈవెంట్కి అయితే ఆయన రాలేదు అనేది స్పష్టం.
స్పష్టంగా అర్థమవుతుంది.
సో కాబట్టి దాన్ని మనం పాయింట్ కాదు ముందుగానే, అంటే ఫస్ట్ పాయింట్ అది కొనసాగింపే కానీ అది సెకండ్ పాయింట్ కింద అది కాదు అది.
Third
సో ఇంకేమన్నాడు థర్డ్ అతనికి, a pre planned video footage of heroine Miss Janhvi Kapoor where she is thanking fans and not addressing fans about the cancellation of Devara pre release event with no sorrow and regret on her face shows that it is a pre planned video footage and is aware of event cancellation.
John
So అంటే ఆమె ముఖంలో ఎక్కడా కూడా ఈవెంట్ క్యాన్సిల్ అయిందని చెప్పి ఒక బాధ అనేది ఏమాత్రం కనిపించలేదు. సో దానికి క్షమాపణ కూడా ఆమె చెప్పలేదు. కాబట్టి ఇదంతా కూడా ముందుగానే అంటే ఊహించి ఇది క్యాన్సిల్ అయిపోతుంది కాబట్టి ముందుగానే తయారు చేసి పెట్టుకున్నటువంటి video అని చెప్పేసి చెప్పారు.
video footage
బహుశా వాళ్ళకి ఆయనకి అలా కనిపించింది కాబట్టి ఆమె ముఖంలో బాధ కనిపించుంటే అప్పుడు ఆయన సాటిస్ఫై అయి ఉండేవాడేమో.
maybe.
కాబట్టి దాన్ని కూడా ఒక పాయింట్గా తీసుకొచ్చాడు. కానీ ఇది పెద్ద విషయమే కాదు.
Yes.
So తర్వాత దానికి వస్తాం.
Tarak suppose to board a flight to USA at 11:30 PM for a FIL event and pre release event was suppose to end by 9:30 PM. Technically boarding flight in 2 hours is impossible and outfits are also totally different. So ఇక్కడ ఏమంటున్నాడు ఈయన, యాక్చువల్గా అదే రోజు రాత్రి 11:30కి ఆయన ఫ్లైట్లో వెళ్లాల్సి ఉంది.
యుఎస్ వెళ్ళాల్సింది.
అంటే 9:30 PMకి ఇది యాక్చువల్గా 9:30 PMకి అవుతుంది అనుకున్నా 2 గంటల్లో ముందే అక్కడ ఉండాలి కాబట్టి ఫ్లైట్కి.
ఉండాలి, ఇంటర్నేషనల్ కాబట్టి.
సో ఈ ఖచ్చితంగా ఇది ముందుగానే ప్లాన్ ప్రకారమే ఇది క్యాన్సిల్ అయ్యింది ఆయన అక్కడ వెళ్ళటం కోసం అన్నట్టు. యాక్చువల్గా Jr NTR క్యారవన్ ఏదైతే ఉందో, అంటే ఆయన ఈ ప్రోగ్రాంకి వచ్చి ఈవెంట్కి వచ్చి ఆయన ఏదైనా మేకప్ చేసుకోవడం కోసం, రెడీ అవ్వడం కోసం ఆయన దాంట్లో ఒక క్యారవాన్ ఉంది, ఆయన ప్రత్యేకమైన ఆయన పర్సనల్ క్యారవాన్.
క్యారీ
అది 8 o'clock వరకు కూడా వెన్యూ దగ్గరే ఉంది. ఎక్కడైతే ఈ నోవాటెల్లో ప్లాన్ చేశారో ఈవెంట్, ఆ నోవాటెల్ దగ్గరలే ఆయన క్యారవాన్, ఆయన పర్సనల్ క్యారవాన్ అక్కడే ఉంది. సో ఎప్పుడైతే వీళ్ళందరూ కూడా ఫ్యాన్స్ అందరూ కూడా పరిధులకు మించి వచ్చేసారో, అంటే కొంతమంది ఇక్కడ నిర్వాహకులు ఈవెంట్ మేనేజ్మెంట్ ఎవరైతే చేశారో, సో వాళ్ళు శ్రేయాస్ మీడియా, ఆ శ్రేయాస్ మీడియా వాళ్ళని తప్పుపడుతున్నారు. అంటే పరిధులకు మించి ఎక్కువ పాసులు ఇచ్చారని.
పాసెస్ ఇచ్చారు.
అలాంటిది ఏమీ జరగలేదు. యాక్చువల్గా పాసులు లేని వాళ్ళు ఎక్కువ మంది అక్కడికి వచ్చేసారు. వచ్చి వాళ్ళు బారికేడ్లను దాటేసుకొని, అంటే పాసులు ఉంటేనే లోపలికి పంపిస్తామని ఎవరైతే సెక్యూరిటీ వాళ్ళు ఆపేశారో ఆ సెక్యూరిటీ వాళ్ళ వల్ల కూడా కాలేదు వీళ్ళని ఆపటం. అంతమంది ఓవర్ క్రౌడెడ్గా ఫ్యాన్స్ వచ్చేసారు, బారికేడ్లను దాటేశారు, ధ్వంసం చేసేసారు.
ఎస్,
సో దాంతో అనివార్య పరిస్థితుల్లో ఆ పరిస్థితిని కంట్రోల్ కావాలంటే ఏం తీసుకోవాలో ఆ చర్యలు అప్పుడు తీసుకున్నారని మనం చెప్పుకోవాలి. తర్వాత నెక్స్ట్ చూస్తే Devara PreRelease Event passes are sold at 1000 rupees, 3000 by third party arranged by NTR Arts official team. Despite of event cancellation, there is no refund to any people who attended the event. Team Devara scammed NTR fans అని చెప్పేసి ఇచ్చారు. అంటే ఈ ఏవైతే పాసులు ఉన్నాయో ఈవెంట్కి సంబంధించి ఫ్యాన్స్కి పంపించినటువంటి, అంటే ఫ్యాన్స్ అసోసియేషన్స్కే వీళ్ళు పంపిస్తారు, అక్కడి నుంచి ఇది అవుతారు.
అవును.
కొన్ని పాసులు ఇక్కడ ఇండస్ట్రీ పీపుల్కి ఇచ్చారు, విఐపి పాసులు అవి ఇచ్చారు. సో వీళ్ళు ఏమంటారంటే నిర్మాణ సంస్థల్లో ఒకటైనటువంటి రెండు, ఇది జాయింట్ వెంచర్ దేవర అనేది. సో యువసుధ ఆర్ట్స్ అనేది, అలాగే ntr ఆర్ట్స్ అనేది.
ntr ఆర్ట్స్
సో ntr ఆర్ట్స్ అనేది మనకు తెలుసు, కళ్యాణ్ రామ్. సో ఆయన యొక్క అఫీషియల్ టీమే అంటున్నారు ఇక్కడ. ntr ఆర్ట్స్ అఫీషియల్ టీమే ఫ్యాన్స్కి 1000 రూపాయలకి 3000 రూపాయలకి పాసులు అమ్మింది అని చెప్పేసి ఒక ఆరోపణలు అయితే చేస్తున్నారు. దీనికి రుజువు అయితే వాళ్ళు చూపించలేదు, ఊరికే పాసులు మాత్రం పెట్టారు.
చూపించారు.
ఎవరు కొన్నారు 1000 రూపీస్ పెట్టి, 3000 రూపీస్ పెట్టి అనేది ఇది అయితే తేలాల్సి ఉంది ఇది. సో మనకు అందిన సమాచారం అయితే దీంట్లో ఏమి మనకు అసలు లేదు. ఇది ఈ సమాచారం అయితే మనకు లేదు.
ఎస్,
వీళ్ళు అమ్మారు 1000 రూపాయలకి 3000 రూపాయలకి అమ్మారు.
కానీ
ఎవరైతే కొన్నారో వాళ్ళు బయటకు వచ్చి బయట పెట్టాల్సినటువంటి విషయం. పైగా వాళ్ళు ఎవరికి కూడా రిఫండ్ కూడా చేయలేదు క్యాన్సిల్ అయిన తర్వాత అని కూడా ఇక్కడ ఉన్నారు.
ఇప్పటివరకు ఎవరు రాలేదు. కానీ ఇప్పటివరకు ఎవరు రాలే మీడియా ముందుకైతే.
ఎవరు కూడా మేము కొన్నాము, 3000 పెట్టుకున్నాం, 1000 రూపాయలు పెట్టుకున్నాం, మాకు డబ్బులు తిరిగి ఇవ్వలేదు అని ఎవరు కూడా బయటికి రాలేదు.
మా డబ్బులు వేస్ట్ అయినాయి. ఎస్.
సో లాస్ట్ వచ్చేటప్పటికి sad and heart broken NTR fans who came from long distances to attend Devara pre release event were scammed by team Devara for national media attention and generating hype on Devara September 27th. So ఇది థ్రెడ్ మొత్తం. సో ఇక్కడ ఏమంటున్నాడు, ntr ఫ్యాన్స్ వాళ్ళ హార్ట్ బద్దలయ్యాయి, మొత్తం గుండెలు బద్దలయ్యాయి. అంటే ఎంతో దూరం నుంచి వాళ్ళంతా వచ్చారు దీన్ని ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కంటే తమ హీరోని చూసుకోవడం కోసం. దాదాపు ఆయన సినిమా వచ్చి సోలో హీరోగా RRR పక్కన పెడితే అది ఇద్దరు హీరోల Cinema.
Solo hero.
అంతకుముందు ఆయన వచ్చి చూసుకుంటే 5 ఏళ్ళు అయిపోయింది. కాబట్టి సో చాలామంది వచ్చారు, ఎన్నో ఆశలతోటి తమ హీరోని చూసుకోవడానికి దగ్గర చూసుకోవడానికి వచ్చారు. కానీ వీళ్ళు చేసినటువంటి టీమ్ Devara చేసినటువంటి ఈ స్కామ్ తోటి వాళ్ళందరూ కూడా గుండెలు బద్దలయ్యాయని చెప్పేసి వీళ్ళు అన్నారంటే, కేవలం మీడియా అటెన్షన్ కావాలంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ చేసుకుంటే మీడియా అటెన్షన్ వస్తుంది, లేకపోతే నేషనల్ లెవెల్లో మంచి హైప్ వస్తుంది అని నేను ఇప్పుడు దాకా చూడలే. సో ఫస్ట్ టైం వీళ్ళు ఈ రకమైనటువంటి ఒక విమర్శని దీని మీద తీసుకొని వస్తున్నారు, ఒక ఆరోపణ తీసుకొని వస్తున్నారు. బహుశా యాక్చువల్గా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగితే వచ్చే హైప్ కంటే క్యాన్సిల్ అయితే ఎక్కువ హైప్ వస్తుందా అనేది ఇప్పుడు ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. సో ఇదేదో మంచి ఆలోచన ఉందని ఒకవేళ ఎవరైనా కానీ ఫాలో అయితే చూడాలి మరి నిజంగా దానికి వస్తుందా లేదని చెప్పి. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ ఈవెంట్కి సంబంధించి దాదాపు 3 కోట్ల బడ్జెట్ని దీనికి కేటాయించుకొని వాళ్ళందరూ కూడా ఆ అరేంజ్మెంట్స్ చేశారనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. అంత ఖర్చు పెట్టి అంత చేసి క్యాన్సిల్ అయితే ఎవరికైనా అది ఎంత బాధగా ఉంటుంది.
బాధాకరం.
కానీ మళ్ళీ కావాలనే చేశారు అనేది ఒక ఇలాంటి ప్రాపగండా ఏదైతే ఉందో ఒక నెగటివ్ ప్రాపగండా, కేవలం ట్రోలర్స్ మాత్రమే చేసేటువంటి ఒక ప్రాపగండాగానే మనం భావించాలి. ఎందుకంటే ఆ రోజు నిజంగా వాళ్ళు ఎన్నో, ఎందుకంటే ముంబైలో చేశారు, అక్కడ ఒక ప్రెస్ని కలిశారు, మీడియాని కలిశారు, ఇక్కడ ఫ్యాన్స్ని కలవాలి అని Jr NTR కూడా ఆయన ఎంతగానో ఆశించాడు అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. సో వాళ్ళ ఫ్యాన్స్ తోటి ఇంటరాక్ట్ అవ్వాలి, వాళ్ళని ఉద్దేశించి మాట్లాడాలి, అంతమంది ముందు అని తను కూడా ఎంతో ఆశించాడు. కానీ కేవలం అక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం వల్ల కాకపోతే ఇక్కడ ఏంటంటే ఓవర్ క్రౌడ్, ఎక్కువ ఫ్యాన్స్ ఎక్కువ మంది వస్తారు అనే అంచనాలు ఉన్నప్పుడు వెన్యూ కనుక మార్చి ఉన్నట్లయితే బాగుండేది అనేది మనం చెప్తున్నటువంటి విషయం. సో ఆ వెన్యూ సరిపోలేదు, ఒక బిగ్గర వెన్యూ లేదంటే ఒక ఓపెన్ ప్లేస్లో పెట్టేసి తగినంత సెక్యూరిటీ పెట్టేసి, అంటే ఎంతమంది వస్తారో కరెక్ట్గా ఒక ఊహించుకొని అలా చేసుకున్నట్లయితే ఇంకా బాగుండేది. సో ఇక్కడ వచ్చేటప్పటికి ఒక సరిపోనటువంటి ఒక వెన్యూని వాళ్ళు, ఇంత ఫ్యాన్స్ చాలా ఈగర్గా ఉన్నారు, Jr NTR ఫ్యాన్స్ 27వ తేదీ అంటే దగ్గరకు వచ్చేస్తుంది సినిమా. సో ఇప్పుడు అందరూ కూడా వాళ్ళు చాలా అంత ఆకలి మీద ఉంటారు.
Yes
so ఎక్కడెక్కడి నుంచో రావటానికి సిద్ధపడిపోతారు వాళ్ళు.
yes
ఎందుకంటే గతంలో చూసాం మనం బాద్షా సమయంలో కానీ, ఈవెన్ అతని కెరీర్ మొదట్లో చేసినటువంటి ఆంధ్రావాల అనే సినిమా కానివ్వండి, అప్పుడు కూడా ఈ ఓవర్ క్రౌడెడ్ సమస్య అప్పుడు కూడా ఎదురైంది, తొక్కిసలాట్లు జరిగాయి. సో కాబట్టి ఇవన్నీ కూడా ప్రీవియస్లో ఈయననే కాదు, పెద్ద స్టార్ ఈవెంట్ ఏది జరిగినా కానీ ఈ సమస్య అనేది ఖచ్చితంగా ఉంటానే ఉంటుంది. సో దానికి తగ్గట్లుగా సెక్యూరిటీని కట్టుదిట్టంగా పెట్టుకొని ఎక్కువ మందిని భద్రతను మోహరిస్తే ఇలాంటి ఇన్సిడెంట్స్కి తావుండదు.
yes
సో అదొక్కటి మాత్రం మనం తీసుకోవాలి. భద్రతాపరమైనటువంటి అవన్నీ కూడా జాగ్రత్తలన్నీ కూడా తీసుకుంటే ఇప్పుడు ఇది దీనికి అయినటువంటి ఇలాంటి ఒక బ్యాడ్ అంటే స్కామ్ అనే పేరుతో వచ్చింది కదా, అలాంటి జరగకుండా క్యాన్సిల్ చేసుకునే అవకాశం ఇవ్వకుండా జాగ్రత్త పడినట్టు అవుతుంది.
జాగ్రత్త. ఎస్, సో థ్రెట్కి సంబంధించినటువంటి అంశాన్ని సార్తో మనం కాస్త క్లుప్తంగా ఆలోచించినట్టయితే ఈ స్కామ్డ్ అనేది కేవలం ఫేక్ న్యూస్ తప్పితే వాస్తవానికి అక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం వల్లే ఈవెంట్ క్యాన్సిల్ అయింది, కానీ నార్మల్గా వేరే ఏ విషయాలు కాదు. అండ్ మరొక విషయం ఏంటంటే క్యాన్సిల్ అయితే వచ్చినటువంటి హైప్ కంటే కూడా ntr స్పీచ్కి చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి సో మేబీ ఇది 100% సెక్యూరిటీ ఇష్యూస్ వల్లే క్యాన్సిల్ అయింది తప్పితే మరి వేరే ఇష్యూ ఏది కాదు. సో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. And thank you sir, thank you so much.